కొంచెం సాఫ్ట్గా పిల్లలు తొందరగా నిద్రపోయేటట్టుగా ఆ పిల్లోస్ కానీ ఆ కుషన్స్ కానీ ఎవ్రీథింగ్ అలా అరేంజ్ చేయడానికి చాలా వరకు మంచి క్వాంటిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అందరి రెస్పాన్స్ చాలా బాగుందండి, గుడ్ రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఎక్కడికైనా అవుట్ ఆఫ్ సిటీస్ కానీ ఇంకా కోయంబత్తూరు, కర్ణాటక, బెంగళూరు, పూణే అన్ని సిటీలకు మేము సప్లై చేస్తున్నామండి. ఇక్కడికి వచ్చిందంటే ఒక మంచి ప్రొడక్ట్ తీసుకొని వెళ్తారు, అది మాత్రం కంపల్సరీ అష్యూరెన్స్ ఇస్తాను. ఇది మణికొండలో ఉందండి, ఆపోజిట్ కరూర్ వైశ్య బ్యాంక్. ఈజీ అండి ఆ అడ్రస్, ఎవరికైనా కూడా వెల్ నోన్ ఏరియా. ఒకసారి విజిట్ చేయండి, ఎలా ఉన్నది ప్రొడక్ట్ ఎలా ఉన్నదని చూస్ చేసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకొని మీరు పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ అయ్యేదే లేదండి. కంపేర్ టు అదర్ Furniture స్టోర్స్తో పోలిస్తే మేము చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నామని మేము చెప్తున్నాను, అది మాత్రం షూరు. అన్నీ ఒకటే రకంగా చేసుకోవడానికి స్లీపింగ్, హోంవర్క్, ఈటింగ్ అన్నిటి కలిపి ఒకటే బెడ్లో మేము ఇవ్వడానికి ట్రై చేస్తున్నామండి. అది బంక్ బెడ్ ఇస్తున్నాము, ఇంకా స్టడీ టేబుల్గా యూజ్ అవుతుంది, పడుకోవడానికి యూజ్ అవుతుంది, తినడానికి కూడా యూజ్ అవుతుంది అండి. అలా మల్టిపుల్గా ఒకటే దాంట్లో చేయడానికి ఉన్నాయండి. చాలా అప్రిషియేషన్ వచ్చిందండి, చాలా అందరూ చాలా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నారండి. అందరూ కూడా అంటే వాళ్ళకి సాటిస్ఫై అయ్యారండి.